Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ 8 చాలా రసవంతంగా జరుగుతుందని చెప్పాలి. ఇంకా టాస్క్లు అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇంతకు ముందు సీజన్ కన్నా ఈ సీజన్లో ఎక్కువగా బిగ్ బాస్ టాస్క్లు ఇస్తూ ఆడియన్స్కి అలరిస్తూ హౌస్ మేట్స్ మధ్యన అయితే గొడవలు చిచ్చులు పెడుతున్నాడని చెప్పాలి. ఇంక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో చీఫ్ కంటెండర్ పోటీ చేసే టాస్క్లు అయితే హౌస్ మేట్స్ అందరికీ కూడా ఇండివిజువల్గా ఇచ్చారు. ఇంకా ఈ టాస్క్ ఏమిటంటే బెలూన్ టాస్క్. ఇంకా ఒక బెలూను పొట్టకు కట్టుకుని అది ఎవరికి కూడా అవతల వాళ్ళు పేల్చకుండా ఎక్కువగా లాస్ట్ వరకు ఎవరైతే ఆ బెలూన్ కాపాడుకుంటూ వస్తారో ఇంకా వాళ్ళు చీఫ్ కంటెండర్ ఎంపిక అవుతారని బిగ్ బాస్ తెలియజేశారు. అయితే చీఫ్ కంటెండర్ టాస్క్లో 3 లెవెల్స్ ఉంటాయి. చివరగా ఎవరైతే మిగులుతారో వాళ్ళు నెక్స్ట్ టాస్క్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇంకా యష్మి బెలూన్ అయితే మొదటిసారి పేల్చేశాడు నిఖిల్. మరి మొత్తంగా చీఫ్ కంటెండర్ టాస్క్లో ఎవరెవరు ఎంపిక అవుతారో ఎవరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.